హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే పనసకాయని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, చాలామందికి పనసకాయ అంటే చాలా ఇష్టం అండి, కానీ దాన్ని ఎలా కట్ చేసుకోవాలో తెలియదు. చెట్లు ఉన్న వాళ్ళు కూడా ఈ పనసకాయని ఎలా కట్ చేసుకోవాలో తెలియక చాలామంది ఏంటంటే బయట కొనుక్కొని తింటూ ఉంటారండి. ఫ్రెండ్స్, ఇది కట్ చేసేటప్పుడు చేతికి అంటుకుంటుంది జిగురని చాలామంది కట్ చేయరనమాట. నేను మీకు చేతికి అంటుకోకుండా పనసకాయని సులువుగా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగానే ఈ పనసకాయని కట్ చేసుకోవడానికి మన వంట నూనె అండి తీసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కొంచెం పండిన తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. కొంచెం ద్వారగా ఉన్న కాయని మాత్రం 2 రోజులు ఎండలో పెట్టుకుంటే మనకు పండుతుందండి. పచ్చిగా కట్ చేసిన తొనలు అనేవి మనకి యూజ్ కావు. ఇలాగ పండిన కాయ అనేది మనకి కొంచెం వాసన వస్తుంది అనమాట, అప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కాయని పక్కన పెట్టేసుకొని ఈ మంచి నూనెని కొంచెం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్, కొంచెం పదునైన చాకుని కూడా తీసుకోండి. ఈ ఆయిల్ని చాకుకు అప్లై చేసేయండి. ఫ్రెండ్స్, చూసుకొని అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, పనసకాయని కట్ చేసేటప్పుడు నేను ముందుగా మీకు చూపించిన ఈ ఆయిల్ని చేతిలోకి వేసుకోవాలండి. మొత్తం చేయి అంతా అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకోండి, నేను చూపిస్తున్నట్టుగా చేతులన్నిటికీ మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఏంటంటే ఈ పనసకాయకు ఉన్న జిగురు అనేది మన చేతులకు అంటుకోకుండా తొనలు అనేవి ఈజీగా వస్తాయి అన్నమాట. ఇదండి ఫ్రెండ్స్, చూడండి, ఇలాగా చేతులకి ఆయిల్ అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ చాకు కూడా ఆయిల్ అప్లై చేస్తాం కాబట్టి ఫ్రెండ్స్, మనం చాకు అనేది పదునుగా ఉంటేనే మనకి తొనలు అనేవి బాగా వస్తాయండి. చూడండి, ఇలా నిలువుగానే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా కట్ చేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం దీన్ని రెండు భాగాలుగా సపరేట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సపరేట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇలా రెండు సపరేట్ అయిపోయాయి కదండి. మనకి ఈ తొనలు అనేవి నీట్గా రావాలి అంటే ఈ మధ్యలోని ఇక్కడ ఈ వైట్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇంకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి తొనలు అనేవి ఇలా నీట్గా వచ్చేస్తాయండి. ఇంత ఈజీగా తీసేసుకోవచ్చండి తొనలు అనేవి. ఫ్రెండ్స్ చూడండి, మనకి మధ్య మధ్యలో జిగురుగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా చేయంతా అప్లై చేసేసుకొని మిగిలిన తొనలన్నీ తీసేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా వచ్చేస్తాయి. ఫ్రెండ్స్ చూడండి, మనకి మొత్తం తొనలన్నీ తీసేసాక మీకు చూపిస్తున్నాను. చిన్నకాయ కాబట్టి కొన్ని వచ్చాయండి, మనకి పెద్దకాయ అయితే ఇంకా ఎక్కువ వచ్చేవి. ఈ విధంగా మనం తొనలను సపరేట్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.